నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సాగునీటి ఎన్నికల్లో గెలుపొందిన వారిని సన్మానించిన శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం welfare society. Reporter KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం ఆధ్వర్యంలో గురువారం గుత్తి మండలంలో మొన్నటి రోజున జరిగిన సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికల్లో మన బలిజ సోదరులు కొత్తపేట గ్రామానికి చెందిన నాగభూషణం మరియు మార్నేపల్లి గ్రామానికి చెందిన అప్ప రామకృష్ణ ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. వారిని గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం కుటుంబ సభ్యులు వీరందరినీ ఘనంగా సన్మానించడం జరిగింది. భవిష్యత్తులో మన బలిజ సంఘీయులు అందరూ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మన సంఘం తరపున కోరుచున్నాము. ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షులు Marakula Ramana, treasurer BN Manjunath, general secretary Thota Eshwar Royal, joint secretary Ragineni Vishwamohan, కార్యవర్గ సభ్యులు Srikaram Venkatesh Royal, Maireddy Vijay Royal, RMP doctor Ravi Royal, Raja Royal, Sanjeeva Royal మొదలైన వారు హాజరయ్యారు.
బస్ మాట్లాడతారా?
మాట్లాడండి మీరే.
అనంతపురం జిల్లా గుత్తి మండలంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో సాగునీటి వినియోగదారుల ఎన్నికలు గత 4 రోజుల క్రితం నిర్వహించడం జరిగింది. అటువంటి కొత్తపేట గ్రామానికి సంబంధించినటువంటి సాగునీటి వినియోగదారుల సంఘానికి ఎనానిమస్గా ఏకగ్రీవముగా కొత్తపేట గ్రామానికి సంబంధించినటువంటి మా బలిజ కులస్తుడైనటువంటి శ్రీ గౌరవనీయులు కొత్తపేట నాగభూషణం అన్న గారికి గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరపున ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో ఇంకా ఇటువంటి పదవులు అనేకమైనటువంటి పదవులను అధిరోహించాలని మా గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరపున ఆయనకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వీడియో తీపా. నువ్వు వస్తావా? నేను దీనా?
నాకు చూస్తుంది. చెప్పు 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 చెప్పు.
రండి మా, రండి, రండి, పర్లేదు మా, రండి కా. ఏ అంతా మనోళ్ళే, రండి.
అంతా మనమే రండి, ఎవరు లేరు.
చైర్ వేసుకొని కూర్చోండి లేకపోతే.
కూర్చోవడం వద్దులే, పాప సిగ్గుచోడు. కానీ వీడియో తీస్తున్నావా? కానీ.
అనంతపురం జిల్లా
గుత్తి మండలం మార్నేపల్లి గ్రామానికి చెందినటువంటి అప్ప రామకృష్ణ గారు నీటి సంఘాల వినియోగదారులకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్ పదవికి ఎనానిమస్గా, యునానిమస్గా, ఏకగ్రీవముగా ఎన్నిక కావడం జరిగింది. మరి ఈ అప్ప రమణ గారిని, గుత్తి అప్ప రామకృష్ణ గారిని గుత్తి మండలం శ్రీకృష్ణదేవ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరపున మేమందరూ ఆయనకు సన్మానించడం జరుగుతున్నది. మరి ఈ సన్మానంగాను ఆయన అర్హతగా ఈ నీటి సంఘాల యొక్క వినియోగదారుల యొక్క అధ్యక్షుడు మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఇంకా అనేకమైనటువంటి పదవులు అధిరోహించాలని గుత్తి మండలం శ్రీకృష్ణదేవ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరపున హృదయపూర్వకముగా అప్ప రామకృష్ణ గారిని సన్మానించడం జరుగుతున్నది. నా భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు అధిరోహించాలా, మన బలిజ జాతిని మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని చెప్పి ఖచ్చితంగా మా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాం.
మన బలిజల కంటే అదృష్టం కానీ మా కుటుంబం అప్ప కుటుంబం అంటే
కాదు, ఉంటే ఒకరుంటే చాలు, కొడితే మనతో వాళ్ళ మన ఊరికి
నూరు.
మా అప్ప కుటుంబం అందరూ మీకు అందుబాటులో ఉంటారు మన బలిజ సంఘానికి.
రండి మా. పర్లేదు.
రామ్మా. అమ్మ కనపడదురు, బయట ఉందా?
బలిజల ఐక్యత వర్ధిల్లాలి అని జస్ట్ స్లోగన్స్. వీడియో తీస్తున్నా.
వీడియోనే కదా అది ఆన్ చేసింది.
సో బలిజల ఐక్యత వర్ధిల్లాలి. బలిజల ఐక్యత వర్ధిల్లాలి.
జై జనసేన.
జై జై జనసేన.
కట్ చేయండి.